హలో అండి, ఈరోజు నేను మా ఇంట్లో జరిగిన పూజ అయితే మీకు వీడియో చూపించబోతున్నాను. Welcome to my channel. ప్రతి సంవత్సరం కూడా నేను కార్తీక మాసంలో ఇలాగా పారాయణం అయితే పెట్టుకుంటానండి. మేము ఏలూరు వచ్చి ఇది మూడో సంవత్సరం, 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే గుంటూరులో ఉన్నప్పుడు కూడా నేను ప్రతి సంవత్సరం ఒక 2009-10 నుంచి పెట్టుకుంటున్నానండి. అక్కడ కూడా మాకు అక్కడ ఒక ఆశ్రమం ఉండేది, వాళ్ళు వచ్చి చదివేవారు. మధ్యలో కరోనాకి 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ కంటిన్యూగా మూడో సంవత్సరం అండి. ఇక్కడ కూడా అంబికామాత గుడి అని ఒక టెంపుల్ ఉంది. అక్కడ ప్రతి మంగళవారం శుక్రవారం అక్కడ పారాయణం చేస్తారండి కొంతమంది. ముందుగా వాళ్ళనైతే సంప్రదించి మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు రమ్మంటే వచ్చి చదువుతారు. నేను ఇంకా కిందటి శనివారం అయితే ఇంట్లో పూజ పెట్టుకున్నాను. అప్పుడు మా పాప కూడా హాస్టల్ నుంచి వచ్చింది. ఇంకా ముందుగా వెళ్ళి వాళ్ళకి చెప్తే కొంతమంది కుదరదని చెప్పారు. కానీ తక్కువ మంది అయినా కూడా బాగా జరిగింది. ఇవన్నీ కూడా మేము పొద్దున్నుంచి అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా పూల డెకరేషను, ఈ మామిడాకులు ఇవన్నీ కూడా మొత్తం మా వారు రెడీ చేశారండి. వెనకాల ఈ డెకరేషన్ అంతా కూడా.
సర్వసంపత్ప్రవర్తనం పుత్రపదం పుత్రాణం పురుషార్థప్రదాయకం ఇదం విశేష స్తోత్రం ప్రీతిదాయకం జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః ప్రాతఃస్నాన విధానేన సంధ్యా కర్మ సమాప్య గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి మోహిని విమలే అరుణి జయని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని హాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి వరణౌ రఘువర విమలేశ జోదాయక ఫలచారీ సీతారాం బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ సీతారాం బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార సీతారాం జయ హనుమాన జన గుణ సాగర జయ కపీసతి లోక ఉజాగర రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివారణ నమో జై హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ.
మన ఇంట్లో ఏదైనా పూజ కానీ శుభకార్యం కానీ ఉంటే అప్పుడు ఈ మామిడాకులు, ఈ బంతిపూలు అనేవి చాలా అందంగా అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. నిండుతనం వచ్చేస్తుంది ముందు మామిడాకులు కట్టంగానే ఇంటికి. తర్వాత ఈ శివపార్వతులు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, లలితాదేవి ఫోటోలు పెట్టి ఈ సహస్రనామాలు అవి చదివినప్పుడల్లా ఆ ఫోటో దగ్గర అయితే పువ్వులు పెట్టడం జరిగింది. ఇంకా వీళ్ళందరూ కూడా గుడి నుంచి వచ్చారండి చదవడానికి. అలాగే అమ్మ, అక్క వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా ఆ రోజు పొద్దున్నే అమ్మ నాన్నగారు వచ్చారండి కొంచెం హెల్ప్ చేయడానికి. మధ్యాహ్నం నుంచి అక్క, మా తమ్ముడు వాళ్ళ అత్తగారు వీళ్ళందరూ కూడా వచ్చారు. మా ఎదర ఫ్లాట్లో ఆవిడ కూడా హెల్ప్ చేశారండి. ఇలా ఒకరికి ఒకరు తోడుంటే కొంచెం ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి ఏ పనులైనా కూడా. ఇలా పూజలప్పుడు ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేయడానికి వస్తారు. ఇంకా ముందు రోజే పప్పులు ఇవన్నీ నానబెట్టుకొని పొద్దున్నే లేచిన తర్వాత తలస్నానం అవన్నీ చేసి మొత్తం అన్నీ రుబ్బుకొని ఇవన్నీ వండుకునేటప్పటికి 4 అయిందండి. తర్వాత ఇవన్నీ అలంకరణ అనేది మా వారు చేశారు. తర్వాత ఈ పూజ అంతా కూడా అయిన తర్వాత మేము ఈ కొబ్బరికాయలు అవి కొట్టి నైవేద్యం అవి పెట్టాము. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్లేట్లో పెట్టి ఇచ్చామండి. ఇక్కడే కొంతమంది తిన్నారు, కొంతమంది తీసుకొని వెళ్ళారు. అంటే మా అపార్ట్మెంట్లో మా ఫ్లోర్ మొత్తం 14 ఫ్లాట్స్ ఉంటాయి. వాళ్ళందరికీ చెప్పాను. అలాగే మా అపార్ట్మెంట్లో అక్కడక్కడ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పాము. ఇంకా వీళ్ళందరూ కూడా గుడి నుంచి చదవడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఒక 9 మంది అలా వచ్చారు. ఇలాగైతే చక్కగా కంప్లీట్ అయిపోయిందండి పూజ అనేది. నేను ఓపుకున్నంత వరకు ఇలాగ ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని నా ఆశ అండి. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరగాలని కోరుకుంటూ మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని చెప్పి ఈ వీడియో అయితే కొంచెం తీయడం జరిగింది. పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి చూసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.